పరదేశీ గ్రామస్థులను వెంటబెట్టుకుని గ్రామ పెద్దల వద్దకు బయలుదేరాడు. అంతమంది జనంతో వచ్చిన పరదేశిని చూసి జయవిజయులు భయపడ్డారు. మేమంతా ఒకసారి మా పెద్దల్ని చూడాలి అన్నారు గ్రామస్థులు ఏకకంఠంగా. ఎందుకు అని అడిగాడు జయుడు. ఈ పరదేశీ తాను మహావిష్ణువునంటున్నాడు. అదెంతవరకు నిజమో పెద్దలని అడిగి తెలుసుకోవాలి. పెద్దలు నిజంగా ఈయన మహావిష్ణువే అంటే మేమంతా కలిసి ఇప్పుడే మిమ్మల్ని హతమారుస్తాం అన్నారు గ్రామస్థులు. జయవిజయులు భయకంపితులైపోతూ లోపలికి వెళ్ళి పెద్దలిద్దరికీ సంగతి చెప్పి, మీరిప్పుడు మాకు సాయపడాలి. ఆ పరదేశీ మహావిష్ణువని చెప్పారో మేము మీ కళ్ల ఎదుటే ఆత్మహత్య చేసుకుంటాం అన్నారు. పెద్దలిద్దరూ ఏం చేయాలో తోచక ఒక్క క్షణం తికమకపడి కాసేపు ఊరుకొని, మీరు మమ్మల్ని చాలా చిక్కు సమస్యలో పడేశారు. ఒకసారి మమ్మల్ని ప్రియంవదతో మాట్లాడనివ్వండి అని అడిగారు. జయవిజయులు పెద్దలిద్దర్నీ దాపులనున్న ఒక ఇంటికి తీసుకుపోయి అక్కడ ఉన్న ఒక గది తలుపు తెరిచారు. గది అంతా చిమ్మచికటిగా ఉన్నది. ఒక చాపమీద దుఃఖిస్తూ ప్రియంవద కూర్చుని ఉన్నది. పెద్దలిద్దరూ ఎంతో విచారంగా గది లోపలికి వెళ్లారు. ప్రియంవద ఒకసారి తల ఎత్తి వాళ్లను చూసి తలదించుకున్నది. అప్పుడామె ముఖం చూసిన పెద్దలిద్దరికీ చాలా బాధ కలిగింది. అమ్మా ప్రియంవద, మా కారణంగా నీకు ఎక్కడలేని కష్టాలు దాపురించాయి. నీ దుఃఖం మేము చూడలేము. మా బిడ్డల ప్రాణాలు పోయినా సరే నిన్ను రక్షించుకుంటాము అన్నారు పెద్దలిద్దరూ. ప్రియంవద ఏమీ మాట్లాడలేదు. పెద్దలిద్దరూ ఆమెకు జరిగినదంతా చెప్పి, జయవిజయులు చాలా మొండివాళ్లు, అన్నంత పని వాళ్లు చేయగలరు. అయినా సరే నీ క్షేమం కోరి ఆ పరదేశి మహావిష్ణువే అని చెప్పదలిచాం అన్నారు. అయితే నా దగ్గరికెందుకొచ్చారు అని అడిగింది ప్రియంవద విసుగ్గా. నీ రూపం గుణగణాలు చూస్తుంటే నువ్వు దేవతవే అనిపిస్తున్నది. నీలో చాలా అద్భుత శక్తులున్నాయి. నువ్వు తలుచుకుంటే జయవిజయుల్ని హతమార్చగలవు. కాని నువ్వు మా బిడ్డల్ని మాచేతనే చంపించాలని సంకల్పించావు. ఈ కడుపుకోత భరించలేము. మా బిడ్డలు మూర్ఖులైతే వాళ్ల నుంచి ఆ మూర్ఖత్వాన్ని తొలగించు. అంతేకాని వాళ్ల ప్రాణాలు తీయాలనుకోకు అన్నాడు చిన్నపెద్ద దీనంగా. మీ పిల్లల మూర్ఖత్వానికి పాలుపోసి పెంచింది మీరు. చిన్నతనంలో మీరు వాళ్లను అదుపు చేసి ఉండవలసింది. మొక్కే వంగనిది మానే వంగదు కదా అన్నది ప్రియంవద. ఈ సామెతలు మాబోటి సామాన్యులకు కాని నీబోటి దేవతలకు కాదు. నువ్వు తలచుకుంటే మా బిడ్డల ప్రాణాలు పోకుండా నువ్వు పరదేశిని పెళ్లి చేసుకునే ఉపాయం చెప్పగలవు అన్నాడు చిన్నపెద్ద మళ్ళీ. ప్రియంవద, నేనే ఉపాయము చెప్పకపోతే మీరేం చేస్తారు అని అడిగింది. ఆ పరదేశీ శ్రీ మహావిష్ణువు అవతారం అని గ్రామస్థులకు చెప్పేస్తాం. మేము ఇలా చెప్పగానే మా బిడ్డలు విషం తాగి ప్రాణాలు తీసుకుంటారు అన్నారు పెద్ద పెద్ద. అప్పుడు మీ బిడ్డల ప్రాణాలకు ఏ ప్రమాదమూ లేదు, నేనొక ఉపాయం ఆలోచించాను అన్నది ప్రియంవద.
ఆమె వాళ్లకు ఆ ఉపాయమేదో వివరించింది. పెద్దలిద్దరూ శ్రద్ధగా విని గది నుంచి బయటికి వచ్చారు. ఇంటి ముందు గ్రామస్థులందరూ కుదురుగా కూర్చుని ఉన్నారు. వాళ్ల మధ్య పరదేశి కూడా ఉన్నాడు. పెద్దలు తను అవతారపురుషుడు కాదంటే గ్రామస్థులు తననేం చేస్తారో అని అతడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. జయవిజయులు జనానికి ఒక పక్కగా కూర్చుని తమ తండ్రులు ఏం చెప్పబోతున్నారో వినేందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇద్దరి చేతుల్లోనూ విషం పొట్లాలున్నవి. పెద్ద పెద్ద గొంతు సవరించుకుని, నా గ్రామస్థులారా, మన గ్రామానికి వచ్చి మనకెంతో సాయపడిన పరదేశిలో అవతార పురుషుడి లక్షణాలు చాలా ఉన్నవి. కాని అంతమాత్రాన అతన్ని అవతార పురుషుడనలేం. అతడు తన మహిమలు రుజువు చేసుకోవాలి. అందుకొక చక్కని ఏర్పాటు చెబుతాను అని అదేమిటో వారికి వివరించాడు. సమీపారణ్యంలోనికి పరదేశిని ప్రియంవదను తీసుకుపోవాలి. వాళ్ళిద్దరూ ఉన్న చోటుకు వెయ్యి గజాల దూరంలో గ్రామస్థులందరూ చుట్టూ కాపలాగా ఉంటారు. వంద అంకెలు లెక్కపెట్టేలోగా పరదేశి ప్రియంవదతో సహా మాయం కావాలి. అలా మాయం కాలేని పక్షంలో ప్రియంవద జయవిజయులను పెళ్లి చేసుకుంటుంది. పరదేశీ గ్రామం వదిలిపోతాడు. ఈ ఏర్పాటు గ్రామస్థులందరికీ బాగా నచ్చింది. చుట్టూ వేయి గజాల దూరంలో మనుషులు కాపలా ఉండగా పరదేశీ ప్రియంవద ఎలా తప్పించుకుపోగలరు? అది వంద అంకెలు లెక్క పెట్టేలోగా ప్రియంవద మాకు భార్య కాక తప్పదు, పరదేశీ గ్రామం విడిచిపోకను తప్పదు అనుకుని జయవిజయులు చాలా సంతోషించారు. అయితే ప్రియంవద తను వచ్చిన చెట్టు బోదెలోని మార్గం ద్వారా తిరిగి రాజభవనం చేరుకోవాలనుకుంటున్నదని వాళ్లకు తెలియదు. ఆ తర్వాత పెద్దలిద్దరూ చెప్పిన విధంగా ఏర్పాట్లు జరిగాయి. పరదేశీ అవతారపురుషుడని నాకు తెలుసు. మేమిద్దరమూ ఇక్కడి నుంచి మాయమై కొంతకాలం ఆకాశయానం చేస్తాము. అక్కడ మీ ఆతిథ్యం గుర్తు చేసుకునేందుకు వీలుగా మాకు కొన్ని ఆహార పదార్థాలు ఇవ్వండి అని ప్రియంవద గ్రామస్థులను కోరింది. గ్రామస్థులు అదే విధంగా ప్రియంవదకు పరదేశికి కొన్ని ఆహార పదార్థాలు మూటకట్టి ఇచ్చారు. అరణ్య మధ్యంలో ప్రియంవద కోరిన చోట వదిలారు. గ్రామస్థులు వాళ్లకు కాపలా కాసేందుకు వెయ్యి గజాల దూరంలో నిలబడేందుకు బయలుదేరుతుండగా పరదేశీ వాళ్లతో ఇలా అన్నాడు, మీరిప్పుడు వెయ్యి గజాల దూరం వెళ్ళి వంద అంకెలు లెక్కబెడతారు. ఆ తర్వాత మేమిద్దరము మీకు కనిపించం. అంటే నేను విష్ణు అవతారమే కదా, మళ్ళీ మీకు కనబడను కాబట్టి నా ఆదేశం చెబుతున్నాను. ప్రజాబలం ప్రభుబలం కంటే గొప్పది. ఎవరు మీకు అన్యాయం తలపెట్టినా సహించకండి. అంతా ఏకమై ఆ అన్యాయాన్ని ఎదిరించండి. జయవిజయులు మీకంటే శక్తిమంతులు కారు. వాళ్లలో ఉన్న జయవిజయుల రాక్షస అంశను నేను తీసుకుపోతున్నాను. వాళ్లను మీ శక్తితో లొంగదీయండి. ఇంతకాలం మిమ్మల్నేలిన మీ గ్రామ పెద్దలిద్దరూ అన్ని విషయాల్లోనూ మీకు సాయపడతారు.
వెళ్ళండి, మీకు శుభం కలుగుతుంది అన్నాడు. గ్రామస్థులందరూ వెళ్ళిపోయారు. పరదేశీ, ప్రియంవద మాయం కావాలని గ్రామ పెద్దలిద్దరూ కోరుకున్నారు. వాళ్లు మాయం కావడం అసాధ్యమని జయవిజయులు అనుకున్నారు. గ్రామస్థులు కనుమరుగు కాగానే ప్రియంవద పరదేశిని తిన్నగా సొరంగ ద్వారం ఉన్న చెట్టు దగ్గరకు తీసుకుపోయింది. ఇద్దరూ కలిసి చెట్టు బోదెలో ఉన్న ద్వారం తలుపు తెరిచి సారంగంలో ప్రవేశించి తలుపుకు లోపలి నుంచి గడియ బిగించారు.